దేహధారి నిరంతరము ఈ దేహములో క్రమముగా బాల్యము నుండి యవ్వనమునకు, యవ్వనము నుండి వృద్ధాప్యముకు మార్పు చెందినట్లుగానే మరణానంతరము మరొక దేహమును పొందును. అట్టి మార్పుచే ధీరుడు ఎన్నడును మోహము చెందడు.
ధీరుడు అంటే ఎవరో తెలుసా చిన్నారులు మీకు? ధీరుడు అంటే ఎవరో కాదు, మీరే. ఎందుకో తెలుసా? మీరు పొద్దున్న లేచినప్పటి నుంచి ఎంతో బరువైన పుస్తకాలను వీపున మోసుకొని, ఒక చేత్తో క్యారియర్ పట్టుకొని, ఇంకో చేత్తో సైకిల్ తొక్కుతూనో లేదంటే బండిలో ఆటోలో పోతుంటానో బస్సులో పోతుంటో కష్టపడిపోతుంటారు కదా. సో కాబట్టి మీరందరూ ధీరులే అన్నమాట. ధీరుడు దేనికైనా భయపడతాడా? పుస్తకాలు మోయడానికి భయపడతాడా? క్యారియర్ తీసుకెళ్ళడానికి భయపడతాడా? క్లాస్ రూమ్లో కూర్చోవడానికి భయపడతాడా? భయపడడు. నిజమైన విద్యార్థి పుస్తకాలకి భయపడడు, అక్కడున్న సిలబస్కి భయపడడు. అంటే ఈ పుస్తకాలను మనం దేనితో పోల్చచ్చు అంటే శరీరంతో పోల్చచ్చు, దేహంతో పోల్చచ్చు. ఒక అబ్బాయి ఒక పుస్తకాన్ని పోగొట్టేసుకొని టీచర్ దగ్గరకు వచ్చి, నా పుస్తకం పోయింది, నేను ఎగ్జామ్ రాయను, నాకు నాకు చేత కాదు ఇంకా అన్నాడు అనమాట. అప్పుడు గురువు ఏమన్నాడో తెలుసా? అరే పుస్తకం దేముందిరా, అది కొత్తది కావచ్చు పాతది కావచ్చు, అయిపోయి ఉండొచ్చు. ఆ పుస్తకంలో ఉన్న విషయం సబ్జెక్ట్ ఏమైనా మారిపోయిందా? మారలేదు కదా. సో కాబట్టి నువ్వు ఆ పుస్తకం కాకపోయినా ఇంకో పుస్తకాన్ని తీసుకో. మీకు స్టడీ మెటీరియల్స్ ఉంటాయి కదా, నోట్ పోయినా కూడా స్టడీ మెటీరియల్ ఉంటుంది కదా. అంటే పుస్తకము పోయినా కూడా అందులో సబ్జెక్టు మాత్రము నీ స్టోరేజ్లో ఆల్రెడీ ఫిక్స్ అయిపోయి ఉంటుంది. కాబట్టి నువ్వు పుస్తకం పోయిందని భయపడాల్సిన అవసరం లేదు అని ఇటువంటి ప్రాపర్ జ్ఞానాన్ని ఎవరిస్తారు? మీ గురువు ఇస్తాడనమాట. సో మనకు కూడా ఇక్కడ జీవితంలో దేహము శుష్కింపబడిపోతుంది. యవ్వనంలో బాగా ఉంటుంది, బాల్యదశలో బాగా ఉంటుంది, కానీ వృద్ధాప్యం వచ్చేసరికి అది నశించిపోతుంది. కానీ చూడండి, వృద్ధాప్యంలో వచ్చినా కూడా మీ అవ్వ తాతల దగ్గర ఆ నాలెడ్జ్, జ్ఞానం అనేది ఎక్కడికైనా తరిగిపోయి ఉంటుందా? లేదు. నాకు అపారమైన జ్ఞానం ఉంది, దాన్ని తీసుకోమనవడా అని అంటారు. అంటే దేహం నాశనం అయిపోయినా కూడా అందులో ఉన్న ఎటర్నల్ శాశ్వతమైన జ్ఞానం మాత్రం నిలబడి ఉంటుంది. కాబట్టి ధీరుడన్నవాడు దేహం నశించిపోతుందని భయపడకూడదు. కాబట్టి ఓ అర్జున, నువ్వు యుద్ధం చెయ్యి. కాబట్టి ఓ విద్యార్థి, నువ్వు ఇటువంటి పుస్తకాలకి భయపడద్దు. అది పది పుస్తకాలు, ఇరవై పుస్తకాలు, బండెడు పుస్తకాలైనా కూడా గురువు అన్న ఒక దైవం నీ దగ్గర ఉంది, తల్లిదండ్రులు అనే ధైర్యం నీ దగ్గర ఉంది. కాబట్టి వాళ్ళు ఇచ్చిన ధైర్యంతో నీవు నీ పరీక్ష నెగ్గి నీ లక్ష్యాన్ని నువ్వు సాధించి ఒక ధీరుడు అనిపించుకోవాలి. విద్యార్థి అంటే ధీరుడితో సమానము.